విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్ ల్యాబ్.
ప్రతి
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.
Darsi నగర పంచాయతీ పరిధిలోని తొమ్మిదో వార్డులో సీసీ రోడ్డు నిర్మాణానికి తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి శంకుస్థాపన చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్తో కలిసి స్థానిక ఎల్పీ రోడ్లోని ఎన్ఎస్పీ కాలువ కట్ట వెంట నిర్మించ తలపెట్టిన సిమెంట్ రోడ్డు పనులకు ప్రారంభించారు. Municipal chairman Narapasetti Pichaiah, vice chairman Gannipudi Steven, municipal అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుబ్బయ్య, నువ్వు కూడా అటు పో సుబ్బయ్య, నువ్వు ఎదుక్కు వస్తున్నావు. అది.
Like, share, subscribe, and get notification.